హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు మాకు భద్రకాళి అమ్మవారి బ్రహ్మోత్సవాల ఆఖరి రోజు మాకు ఊరేగింపు ఉత్సవం వచ్చిందండి. పోయినసారి కళ్యాణం వచ్చేసింది, ఈసారి మాకు రథోత్సవం వచ్చేసింది అనమాట. దానికోసం మేము అమ్మవారికి వడిబియ్యం కలుపుతున్నాం అనమాట. సో అందరం కూర్చున్నాము, నేను వీడియో తీస్తున్నాను. ఆరుగురు ఉన్నారనమాట. ఇంకా ఇద్దరి కోసం చూస్తూ ఉంటే ఒక ఆమెనేమో కుడకలు ఇది తేవడానికి పోయింది, కుడకలు పోగలు ఖర్జూర పళ్ళు. ఒక ఆమెనేమో పక్కకి వెళ్ళింది, వాళ్ళ కోసం చూస్తున్నా. సరే పోన్లేండి ఐదుగురు కలపండి అంటే ఐదుగురు కలుపుతుండ్రు అనమాట. సో సగర్లు అంటే కొందరు ఉప్పరు వాళ్ళు అంటారండి, ఉప్పరోళ్ళం కాదు, సగర్లు అంటే మాది వంశం భగీరథ వంశం అనమాట, మామూలుది కాదు. సో నేనేమైందంటే గుడి దగ్గర ఎవరు మీరు ఎవరు అంటే కొందరు తెలియక ఉప్పరోళ్ళం ఉప్పరోళ్ళు అంటే ఓ ఉప్పరోళ్ళు అట అంటున్నారు. ఉప్పరోళ్ళం కాదు, సగర అంటే భగీరథ వంశస్థులం. సో సాక్షాత్తు గంగామాతని ఆకాశం నుండి భూమికి దింపిన మహానుభావుడు. సో ఆ వంశస్థులం మేము, భగీరథ వంశం మాది. సో అదనమాట. ఎవరికైనా సగర్లు అని చెప్తే అర్థం కావట్లేదు, భగీరథ వంశం అని చెప్పాలన్నమాట. అది గర్వంగా ఉంటుంది మాకు సగర్లం అని చెప్పుకోవడానికి. సో తెలియని వాళ్ళు ఉప్పరోళ్ళు, ఓ ఉప్పరు నిన్న అదే జరిగిందనమాట గుడి దగ్గర నుంచి. సో ఉప్పరోళ్ళు అంటే వీళ్ళకు అది వచ్చిందంటే ఏంది వీళ్ళంతా పులిహోర అది పంచుతున్నారంటే ఇట్లా అని చెప్పిండనమాట. సో అట్లా కాదు, మేము భగీరథ వంశస్థులం, మేము సగర్లం అని చెప్పేసి నేను అన్నా. సగర్లం అని చెప్పండి, ఎందుకట్లా చెప్తున్నారు చెప్తే వంశం కూడా చెప్పేయండి, భగీరథ వంశం అంటే అర్థమైంది ఎవరికైనా అని చెప్పినాం అనమాట. సో అట్లా ఇంకా చూడండి, పసుపు నెయ్యి వేసి కలుపుతున్నారనమాట. ఇద్దరు పక్కకున్నారు, ఒక ఆమెమో కుడకలు తేవడానికి వెళ్ళిందనమాట. సో ఐదుగురు కలుపుతున్నారు ఫస్ట్. ఇంకా అట్లా అష్టలక్ష్మిలే ఉన్నారు, అష్టలక్ష్ములు కలుపుతున్నారు. సో అది కలిపేస్తున్నారు అనమాట. సో మా వాడకి ఏంటంటే మా ఏరియాకి వేరే ఏదైనా అయితే కుప్పలు కుప్పలు వస్తారు మంది. ఈ పని ఉంది ఇట్లాంటి వాటికంటే మాత్రం రారు, మాకు పని ఉంది మాకు పని ఉందని తప్పిస్తారనమాట. సో అట్లా హైదరాబాద్ నుంచి మా సగరం సంబంధించిన పెద్దలు వచ్చిండ్రు, వాళ్ళతో మీటింగ్ పక్క అవుతుంది. ఇక్కడేమో వీళ్ళు కలుపుతున్నారు, వంటలు అవుతున్నాయి. ఒక 50 మందికి పులిహోర అట్లా చేసినాం అనమాట, 50 కేజీలు. సో 50 మందికి కాదు సారీ, 50 కేజీల పులిహోర, 50 కేజీలు మొత్తం, అందులో దద్దోజనం పులిహోర. సో ఒక 50 మంది తినడానికి రైస్ వండింది అనమాట. ఒక 5 కేజీలు రైసు, పప్పు, గంగవాయల కూర, ఆలుగడ్డ, టమాటా. సో చారు చేసిండ్రు. సో కొందరు తిన్నారనమాట. మొగోళ్ళు ఒక 20 మంది వరకు వచ్చింది దాదాపు, ఆడవాళ్ళం తిన్నాం అనమాట. సో అట్లా అది కూడా వస్తుంది దీని వెనకాల. ఇక వాళ్ళు కలుపుతున్నారు, కలుపుకుంటే జోకులు వేసుకుంటూ నవ్వుతున్నారు అనమాట ఒకరికొకరు అట్లా. సో కళ్యాణం చాలా బాగా జరిగింది పోయిన ఇయరు.
సో ఈసారి మాత్రం రథోత్సవం వచ్చిందనమాట, ఊరేగింపు అనమాట. ఊరేగింపు అంటే ఇట్లా లోపలనే అమ్మవారిని ఊరేగిస్తారు కదా లాస్ట్ డే, అది వచ్చిందనమాట. దానికోసము పట్టు వస్త్రాలు అవి సమర్పించి ఈ ఒడి బియ్యం పోస్తున్నారు అమ్మవారికి అనమాట. మా సగర సంఘం తరఫున అట్లా సగర పెద్దలు, మా ఏరియా ఎమ్మెల్యే నాయన రాజేందర్ గారు. సో అట్లా ఇక మాటలు పెడుతుంది ఆమె రుద్ర కుడకలను పోకలు ఖర్జూర పళ్ళు షాపులు ఎక్కడ లేవంటే తిరిగి తిరిగి వచ్చేసింది అనమాట. ఇక ఈమె కలిపింది, తను లేచిపోయింది. ఇంకా వెళ్ళిపోతా అని చెప్పేసి చాలా టైం అయిందని చెప్పేసి ఫొటోస్ పెడుతున్నారు చూడండి మధ్య మధ్యలో క్లిప్పింగ్స్. ఇక తను కూర్చున్నది, ఊరికైనా ఆయాసపడుతుంది. షాపులన్నీ బంద్ ఉన్నాయంటే మధ్యాహ్నం టైం కదా, అందరు పడుకుంటారు. సో అయినా సరే వెళ్ళింది, 2-3 షాపులు తిరిగి షాపు తీపిచ్చి మరి తెలిసిన వాళ్ళది తీసుకొని వచ్చింది అనమాట. సో కలపడం అయిపోయినాక ఎట్లా మళ్ళీ అన్నీ ఎత్తినప్పుడు అవన్నీ పెట్టాల్సి ఉంటుంది కదా, పోక ఖర్జూర పండు కుడక తమలపాకు పెట్టాలి కదా. సో దానికోసం అన్నీ వెళ్ళి తెచ్చింది. ఇక తను కూడా కలుపుతుందండి. మా అనురాధ కూడా పక్కకే కూర్చున్నది. ఆంటీ వచ్చినాక మేము ఇద్దరం కలుపుతాంలే అని చెప్పేసి కలిపేసింది అనమాట మొత్తం. ఇంకో అమ్మాయి కూడా పక్కకు ఆగిందనమాట. సో అష్టలక్ష్ములు కలపండి చక్కగా ఉంటుంది అంత. అదైతే ఇంకొకసారి మళ్ళీ ఇంకొకరు వేయండి అని చెప్తే నాకు లేదు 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 అష్టలక్ష్ములు ఏం పర్లేదు కలిపేద్దామని చెప్పేసి కలిపేసింది. ఎవ్వరు రమ్మన్నా కూడా ఫోన్ చేస్తే కూడా ఫోన్ కూడా ఎత్తట్లేదు, అట్లా ఉంటుంది అన్నట్టు అమ్మవారి పని అంటే. సో లాస్ట్కి అయితే స్టేజ్ మీదకి అందరు వచ్చేస్తారు, ఇక అయిపోయింది ఎత్తేస్తున్నారు అట్లా. అప్పటికి మాకు పొద్దున 10కి వెళ్తే అట్లా 6:30 అట్లా అయింది దాదాపు మాకు కలిపేసిండ్రు. సో అందరు ఇట్లా చేయిలు దగ్గర పెట్టండి అంటే వాయిస్ తీసేసి నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంకా డిస్టర్బెన్స్ ఉంటే రీసౌండ్ వస్తుంది. అంతకుముందు మా టీటు బాబు స్కూల్ ఉండే అనమాట, మా మనోడు వాళ్ళ స్కూల్ అయితే వాళ్ళ స్కూల్ వేరే తీసుకున్నారు. సో ఇది ఖాళీగా ఉండేసరికి రీసౌండ్ వస్తుంది గుయ్యి అని చెప్పేసి, బయట వంట చేస్తున్నారు, ఆ సౌండ్ ఈ సౌండ్ వస్తుందని చెప్పేసి వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి అని మా అనురాధ చెప్తున్నాం మేనకోళ్ళు. ఈమె పెద్ద మనిషి అనమాట వాళ్ళ ఏరియాకు, రెడ్డి కాలనీలో మొత్తం అట్లా చెప్తున్నాను. అందుకే ఇక పక్కకు ఉంది, ఏమద్దు మీరు అంత పెద్దవాళ్ళని మీరు కలపండి అని చెప్పేసి అని చెప్పుకుంటున్నది. ఇక ఇక్కడ మా సోని వాళ్ళు రెడీ అని మేము వెళ్తున్నాం అనమాట. ఫుల్ వర్షం, ఇంకా అమ్మవారు పరీక్ష పెట్టింది అనమాట, మీరు వస్తారా రారా చూద్దాం అన్నట్టు. అయినా పర్లేదు ఇంకా మా కారు తీసుకొని వెళ్ళాం. ఇగో కొన్ని పిక్స్ పెడుతున్నాం మధ్య మధ్యలో వాళ్ళు అట్లా ఎత్తినవి అవి తీసేసి. సో నిన్న జరిగింది ఇదనమాట, ఈరోజు నేను వీడియో పెడుతున్నాను అట్లా. ఇక్కడ వంట చేస్తున్నాను,
పులిహోర పులుసు, ఆలుగడ్డ పప్పు, టమాటా పప్పు,
పులిహోర పులుసు నాకు దిగి
5 kgs rice
తినడానికి అందరికి తీసాను అనమాట. 50 కేజీలు పులిహోర అనమాట.
రైస్.
అట్లా.
బియ్యం వేసినాక తీసి బాగా.
సో ఆగరు కదా, అప్పటికి దగ్గర దగ్గర 9:30 అయిపోయింది అనమాట. సో మేము అవన్నీ పులిహోర ప్యాకెట్ కట్టేసరికి మాకు 6, 6:30 అయిపోయింది అనమాట. వాళ్ళు కూడా బట్టలు తేవడానికి వెళ్ళిపోయింది అమ్మవారికి. సో అక్కడ నిద్ర సో అక్కడ వచ్చి ఇక్కడ అది వరిబియ్యం కలిపేసరికి ఇంకా మేమంతా కలుపుకుంటా చేసుకుంటా చల్లారింది అన్నం అంటే సో మళ్ళీ గిన్నెలలో అందుకే అయితే దద్దోజనం ఇంకా పాలు కాచడం అన్నీ సరిపోయింది అనమాట. అట్లా మేము వెళ్తున్నాం చూడండి, రెడీ అయిపోయినాం మా కార్లోనే. ఫస్ట్ ఆటోలో వెళ్దాం అనుకున్నాం, ఇంకా మళ్ళీ మా డ్రైవర్ని పిలిపించిన మా రాజు అబ్బాయి వచ్చిండు. ఇక మా డాలి ముందర కూర్చున్నారు. ఇక పిక్కులు ఆగుతాయి అవి ఇక్కడ ఫుల్ వర్షం పడ్డా కూడా. సో మేము వెళ్ళేసరికి అంత సాగర సంగం పెద్దలు వచ్చేసిండ్రు, ఫోటో అయిపోయింది, అన్నీ అమ్మవారికి పెట్టేసిండ్రు. మేము లాస్ట్లో వెళ్ళడం అయింది అట్లా. ఇంకా చూడండి మంగళహారతులు అవి అంతా మా వాళ్ళే. సో ఆ పిక్స్ నా మామూలుగా పిక్స్ పెట్టింది నాకు, ఆ పిక్సే మీకు షేర్ చేస్తున్నాను. కానీ చాలా బాగా జరిగింది. సో నేను తీసిన వెళ్ళినాక డైరెక్ట్ షార్ట్స్ పెట్టేసిన అనమాట కంజుల సాగర్లో. సో అవన్నీ మళ్ళీ పెడుతున్నాను అనమాట. ఓకే అండి, thank you.